ప్రజలు వారి వారి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే సంపూర్ణమైన ఆరోగ్యం సాధ్యమని అనంతపురం జిల్లా రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని పాల బావిలో గంబూషియా చేపలను ఆయన విడుదల చేశారు. అదేవిధంగా దోమల నివారణకు ఫాగింగ్ యంత్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో అంటువ్యాధుల నివారణకు రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ముఖ్యంగా ఎంపిక చేసిన నీటి నిల్వ కేంద్రాల్లో ముప్పై ఐదు వేల గంబూషియా విడుదల చేసినట్లు తెలిపారు. వర్షాకాలం నేపథ్యంలో ప్రజలు రోగాల బారిన పడకుండా, బ్యాక్టీరియా ప్రబలకుండా, ప్రజలు అంటువ్యాధుల బారిన పడకుండా ముందస్తు చర్యల్లో భాగంగా పదమూడు నీటి కుంటల్లో గంబూషియా చేపలు విడుదల చేసినట్లు తెలిపారు. రాయదుర్గం నియోజకవర్గంలో అత్యధికంగా నివసించే ప్రజలు పేదవాళ్లు కాబట్టి డెంగ్యూ, మలేరియా లాంటి విష జ్వరాల బారిన పడి ఆర్థికంగా నష్టపోకుండా ఉండడానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందన్నారు. ప్రజలు అంటువ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యంగా ప్రజలు జ్వరాలు బారిన పడకుండా వేడి చేసి చల్లార్చిన నీటిని వినియోగించాలని కోరారు. పరిశుభ్రమైన వాతావరణంలో ఇంటిని ఉంచుకోవాలని సూచించారు. ప్రతి ఫ్రైడేని డ్రై డేగా పాటించాలన్నారు. దోమల లార్వా ఉండే పాత్రలు, డ్రమ్ములు, కుంటలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
పెట్టే కట్టేస్తే ఫౌండేషన్ అయితే ఉంది, బాగుంటుంది. కింద తరువు దెబ్బతినింది.
ఎండాకాలంలో నీరు తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ కొత్తగా ఊరికి రాళ్లతో గో- గోడ కట్టేస్తే.
మధ్యనే
ఏం పర్వాలేదులే, అంతే అంతే. అట్లా ఓకే, వెరీ గుడ్. అది
మామూలుగా వస్తుంది.
లేదు లేదు, పెద్ద కావు ఇవి. ఎంత ఉన్నా ఏడు సెంటీమీటర్ల కంటే పెద్దగా పెరగవు కూడా అంటారు.
కింద నుంచి కింద నుంచి లోపలికి నీళ్ళకి పెట్టండి మగ్గు.
కింద నుంచి వేయాలి. మీరు వేసేయండి మీరు.
రండి కౌన్సిలర్లు రండి.
నాకే పర్వాలేదు, అలవాటు.
అక్కడే కొట్టండి.
బై రోవంత ఇట్లా సైడ్ ఇంకా రొంత అట్లా నీట్గా ఉంటే అందరూ వస్తారు.
వానాకాలంలో సంభవించే అంటువ్యాధుల బారి నుంచి ప్రజలను రక్షించే ముందస్తు చర్యల్లో భాగంగా ఈరోజు ఎంపిక చేసిన నీటి నిల్వ కేంద్రాల్లో గంబూషియా చేపలను విడుదల చేయడం జరిగింది. రాయదుర్గం నియోజకవర్గానికి ముప్పై ఐదు వేల గంబూషియా చేపలు వచ్చాయి. ఎంపిక చేసిన పదమూడు నీటి కుంటల్లో వీటిని వదిలి ఆ కుంటల్లో బ్యాక్టీరియా ప్రబలకుండా, తద్వారా అంటువ్యాధులు వ్యాప్తి చెందకుండా ఉండడానికి ఈ కార్యక్రమం చేశాం. రాయదుర్గం నియోజకవర్గంలో ఎక్కువ మంది పేదలు, నిరుపేదలు ఉంటారు. వాళ్లకు మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు వస్తే ఎక్కువ ఖర్చు అయి ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ప్రజలందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ వర్షాకాలంలో మీరు అంటువ్యాధుల పట్ల జాగ్రత్త వహించండి. ముఖ్యంగా జ్వరాల బారిన మీరు మీ పిల్లలు పడకుండా వేడి చేసి చల్లార్చి నా నీటినే తాగండి. పరిశుభ్రమైన వాతావరణంలో మీ ఇంటిని ఉంచుకోండి. ప్రతి ఫ్రైడేను డ్రైడేగా మీరు అమలు చేసుకోండి. ప్రతి శుక్రవారం మీ ఇంట్లో ఉన్న పాత్రలు, నీటి నిల్వ చేసే డ్రమ్ములు కానీ వీటన్నిటిని క్లీన్ చేసుకొని మళ్ళీ కొత్త నీటితో వాటిని నింపితే మీ దగ్గర బ్యాక్టీరియా ప్రబలకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా దోమల లార్వా కేంద్రాలుగా నీటి నిల్వ ఉండే పాత్రలు కానీ, డ్రమ్ములు కానీ, కుంటలు కానీ ఇవి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. కాబట్టి ఈ విషయాల్లో ప్రజలకు అవగాహన కల్పించడానికి స్థానికంగా ఉండే వైద్యాధికారులు, సిబ్బంది, అట్లాగే మున్సిపల్ సిబ్బంది వీళ్ళందరూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. అందరూ అప్రమత్తంగా ఉండి ముఖ్యంగా చిన్నపిల్లలకు ఈ జ్వరాలు రాకుండా అందరూ కాపాడుకోవాలని నేను రాయదుర్గం ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.